మూడో వారంలో వృషభ రాశి వారికి మనోవిచారము, చాంచల్యము, రుణగ్రస్తుల చేత కాస్త ఇబ్బందులు, కుటుంబంలో అపోహలు, బంధువులతో స్నేహితులతో ఇబ్బందులు. మరి వీరికి వృషభ రాశి వారికి జూన్ మూడో వారము అననుకూలంగా ఉందని చెప్పవచ్చు. మరి జూన్ నాలుగో వారము వృషభ రాశి వారికి పశులాభము, అకాలం చాలా కాలం నుంచి ఉన్నటువంటి డబ్బు రావాల్సింది చేతికి రావడము, విద్యార్థులకు శుభ ఫలితము, విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు నాలుగో వారంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మరి వీరు విష్ణు సహస్రనామ పారాయణ చేసినట్టయితే వీరికి విశేషమైనటువంటి ఫలితము. వీరు తెల్లటి దుస్తులు ధరించడం వల్ల ఈ జూన్ 2, 3, 4 వారాలలో విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది వృషభ రాశి వారికి.